అందరికీ నమస్కారం. నేను రీసెంట్గా జూలై నాలుగవ తారీఖున ఒక వీడియో పెట్టానండి. వాటికి మన అవసరం లేదు, దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పి ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోని దాదాపు లక్ష మందికి పైగా చూశారు. అలాగే ఆరు వందల మంది దాకా కామెంట్ చేశారు. నేను మాట్లాడుతున్న ఈ సమయానికి మూడు వేల నలభై ఎనిమిది మంది లైక్ చేశారు, నలభై రెండు మంది డిస్లైక్ చేశారు. నేను ఆ వీడియోలో కోతుల గురించి మాట్లాడాను. అంటే మనం దారిలో వెళ్తున్నప్పుడు కనిపించే కోతులకి సరదాగా ఫీడ్ చేయటం వల్ల అవి అడవుల్ని వదిలేసేసి ఊర్లలోకి, పంట పొలాల్లోకి రావటం వల్ల రైతులు కానీ ప్రజలు కానీ ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనే విషయాన్ని దాంట్లో వివరించాను. అలాగే వన్యప్రాణులకి మనం ఆహారం ఇవ్వటం అనేది చట్ట విరుద్ధము, నేరము, శిక్షార్హం అనే విషయం కూడా అందులో తెలియజేశాను. ఈ విషయాన్ని ఏకీభవిస్తూ చాలామంది చాలా బాగా మాట్లాడానని చెప్పారండి. ఆ రోజు చెప్పనైతే చెప్పాను కానండి ఆ వీడియోని, ఆ తర్వాత నేను ఎంత బాధపడ్డాను అనేది నాకు మాత్రమే తెలుసండి. చాలా బాధపడ్డాను. మనము ఏది ఆలోచించినా సరే హ్యూమన్ మన పర్స్పెక్టివ్లో నుంచి ఆలోచిస్తూ ఉంటామండి. ఎటువంటి చట్టాలు రూపొందించబడినా ఎంతైనా ఏమన్నా కానివ్వండి, ఎక్కువగా అది మన పర్స్పెక్టివ్లోనే ఉంటాయండి. మనము ఒక బయోడైవర్సిటీని కాపాడాలని అనుకున్నా కూడా పరోక్షంగా అది మళ్ళీ మన వాళ్ళ కోసమే దాన్ని కాపాడాలని అనుకుంటాము. ఎంతోమంది పర్యావరణవేత్తలు ఎన్నో రకాల పరిశోధనలు చేసి ప్రభుత్వానికి నివేదిక అందించినప్పుడు పర్యావరణ వ్యవస్థ దెబ్బతినకూడదనే ఉద్దేశంతో కొన్ని చట్టాలు ఏర్పరుస్తారండి. ఆ చట్టాలని మనం కట్టుబడి ఉండాలి, గౌరవించాలి. అదే నేను ఆ వీడియోలో చెప్పాను అనమాట. కానీ ఒక వ్యక్తిగా అరే ఆ వీడియోని అంతమంది చూశారు, ఎంతో కొంతమంది నేను నా మాటల ద్వారా ప్రభావితం చేయగలిగాను. ఇప్పుడు దాకా మనుషులు వేసిన ఆహారానికి అలవాటు పడిన ఆ కోతులు నా వల్ల ప్రభావితమైన ఎవరైనా వ్యక్తులు సడన్ గా వాటికి ఆహారం వేయటం మానేయటం వల్ల అవి ఇబ్బందులు ఎదుర్కొంటాయేమో అని చెప్పి చాలా బాధపడ్డానండి. ఒక టూ డేస్ అయితే అసలు నిద్ర కూడా పట్టలేదు. నేను చెప్పింది ఫోర్త్ కదండి. ఆ వీకెండ్ ఒక రోజు తర్వాత నెక్స్ట్ ఆ వీకెండ్ వెళ్ళినప్పుడు మళ్ళీ అదే దారిలో చూసినప్పుడు యథావిధిగా వాటికి చక్కగా రోడ్డు మీద వచ్చి బోళ్ళని అరటి గెలలు, మొక్కజొన్న అన్నీ వేశారండి. నేను చూశాను, అవి తింటున్నాయి. సర్లే పోన్లే అని అనుకున్నానండి. అలాగే ఆ వీడియోలో నేను కోతులకు కానీ ఏదైనా వన్యప్రాణులకు కానీ వాటికి కావాల్సిన ఆహారము వాటికి అడవిలో దొరుకుతుంది, మనం వెళ్ళి ప్రత్యేకించి వాటికి ఇవ్వాల్సిన అవసరం లేదన్నాను కదండి. నిజంగా వాటికి ఎంతవరకు అడవిలో ఆహారం దొరుకుతుంది? ఒకవేళ దొరుకుతున్నా కూడా వాటిని అవి వదిలేసి వచ్చేస్తున్నాయా ఈజీ ఫుడ్కి అలవాటు పడి? అసలు అదేంటి తెలుసుకుందామని చెప్పి వరుసగా ఒక రెండు వారాలు నేను అడవిలోకి వెళ్ళానండి. కొంచెం లోపలికి వెళ్ళి కొంచెంసేపు అక్కడ టైం స్పెండ్ చేసి గమనించి వచ్చానండి. అయితే ఇక్కడ కొన్ని ఇప్పుడు ఆ వీడియోని నలభై రెండు మంది డిస్లైక్ చేశారంటే నలభై రెండు మంది నేను చెప్పిన మాటతో ఏకీభవించలేదనే కదండి అర్థం. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అండి, ఆ వీడియోలో చెప్పింది నేను నా అభిప్రాయం చెప్పలేదండి. అభిప్రాయం ఏముందండి, ఎవరికైనా ఒక సమాజంలో ఉండే ఒక చెడ్డ వ్యక్తికి, మహానుభావుడైన వ్యక్తికి, తెలివైన వ్యక్తికి, తెలివి తక్కువ వ్యక్తికి ప్రతి ఒక్కరికి సొంత అభిప్రాయాలు అంటూ ఉంటాయి. కానీ ప్రతి ఒక్కరి అభిప్రాయానికి విలువ ఉండాల్సిన అవసరం లేదండి. అభిప్రాయం అనేది వ్యక్తిగతం, అభిప్రాయం వేరు, వాస్తవం వేరండి. అభిప్రాయాలకు విలువ ఇచ్చిన విలువకపోయినా పర్వాలేదు, కానీ మనం వాస్తవానికి విలువ ఇవ్వాలి. ఇప్పుడు చూడండి, వాయనాడ్లో మొన్న ల్యాండ్ స్లైడ్ జరిగి ఎంతో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల పదకొండులో తర్వాత ఇంకే ఇంకేదో ఒక సంవత్సరంలో రెండు సార్లు ఒక కమిటీ వచ్చి ఆ కమిటీ ఇచ్చిన నివేదికలో అక్కడ ఎటువంటి కార్యకలాపాలు చేయకూడదు అని చెప్పి ఆ నివేదికలో రెండు సార్లు చెప్పినా కూడా దాన్ని పక్కన పెట్టేసేసి ప్రకృతికి ఎదురు వెళ్ళటం వల్ల ఇవాళ ఆ ఘోర విపత్తు జరిగిందండి. మనము పర్యావరణవేత్తలు ఎంతో పరిశోధన చేసి ఇది మనకి ఏది మంచిది, మనకే కాకుండా మిగిలిన జీవరాశులకి ప్రకృతిలో బ్యాలెన్స్ కోల్పోకుండా ఉండాలంటే ఎలా ఉంటే మంచిది అనేది ఆలోచించి వాళ్ళు నివేదిక ఇస్తారు. ఆ నివేదికని ప్రభుత్వం పరిశీలించి అవసరమైతే చట్టాలను రూపొందిస్తారు. ఆ చట్టాలని మనము గౌరవించడం అనేది మన పౌరులుగా మన బాధ్యత అండి. అది మాత్రమే నా వీడియోలో చెప్పాలనుకున్నాను. అంటే అది నేను ఆల్రెడీ ఉన్న చట్టం గురించి మాట్లాడాను తప్ప అక్కడ నా అభిప్రాయం గురించి నేను చెప్పలేదు. అలాగే నేను స్వయంగా ఎక్స్పీరియన్స్ చేసిన కొన్ని ఎగ్జాంపుల్స్ ఉదహరిస్తూ చెప్పానండి. అదంతా వేరు. ఇప్పుడు వ్యక్తిగతంగా నేను అరే ఆ కోతులకు ఆహారం లేదేమో, అసలు నిజంగా కోతులకు ఆహారం అడవిలో ఉంటే అవి రోడ్డు మీదకి ఎందుకు వస్తాయి, ఉందా లేదా అని పరిశీలించాలని అడవిలోకి వెళ్ళానండి. అక్కడక్కడ చిన్న చిన్న పండ్లు, కాయలు అలాంటివి ఉన్నాయి. కోతులు సాధారణంగా కొన్ని రకాల పురుగుల్ని, కొన్ని రకాల చెట్ల ఆకుల్ని, పువ్వుల్ని, చిన్న చిన్న పండ్లని, మనం వాడే కూరగాయలు, పండ్లను కూడా తింటాయండి. అయితే అలాంటివి నేను గమనిస్తే అడవిలో కొన్ని రకాల చిన్న చిన్న పండ్లు అలాంటివన్నీ ఉన్నాయండి. కానీ ఎందు వల్ల కానీ మనిషి ఆహారం వాటికి అలవాటు చేయటం వల్ల అవి బయటకు వచ్చినాయో, అవి బయటకు రావడం స్టార్ట్ చేయటం వల్ల మనిషి ఆహారం ఇవ్వటం స్టార్ట్ చేశాడో ఏది ముందుకు చెప్పలేం కానండి. మొత్తానికైతే ఇదంటూ ఒక అలవాటుగా మారిపోయింది. కనిపించడానికైతే కొన్ని రకాల చిన్న చిన్న పండ్లు, కాయలు కనిపించినాయి కానండి, వాటిని కోతులు తింటే లేదో నాకైతే తెలియదండి. ఇప్పుడు దీని గురించి ఇంతసేపు మాట్లాడి ఆలోచించినంత మాత్రాన సమస్యకైతే పరిష్కారం ఉండదు కదండి. అది అలానే జరుగుతూనే ఉంటుంది. కోతులు రోడ్ల మీదకి వస్తాయి, మనుషులు వాటికి ఆహారం వేస్తూ ఉంటారు, వాహనాల కింద పడి చచ్చిపోతూ ఉంటాయి. కాకపోతే ఒక వ్యక్తిగా ఇంతసేపు మాట్లాడాను కాబట్టి బాధ్యతగా నేనేం చేయాలనుకున్నాను అంటే, అడవిలో వాటికి కావాల్సిన ఆహారాన్ని మనం ప్రొవైడ్ చేయగలిగితే ఇప్పటికిప్పుడు అవి రోడ్డును వదిలేసి అడవిలోకి రాకపోయినా మెల్లగా వాటికి అడవిలో ఆహారం ఉందని తెలిస్తే కొన్ని రోజుల తర్వాతైనా అడవిలోకి వెళ్తాయని ఒక ఆశతో నేను కొన్ని సీడ్ బాల్స్ తీసుకున్నానండి. ఇప్పుడు నేను ఏదో కొత్తగా చేస్తున్నాను కాదు, ఎప్పటి నుంచో ఎంతోమంది పర్యా ప్రకృతిని, పర్యావరణాన్ని ఇష్టపడే వాళ్ళు, గౌరవించే వాళ్ళు ఎప్పటి ఎన్నో ఏళ్ళ నుంచి ఇలా సీడ్ బాల్స్ విసిరేసే వాళ్ళు చాలామంది ఉంటారండి. కానీ నేను వెళ్తున్న ఈ ప్లేస్లో నాకు రెగ్యులర్గా నేను ఈ సమస్యను చూస్తున్నాను కాబట్టి నేను ఈసారి ఇలా చేయాలని అనుకున్నాను. సీడ్ బాల్స్ తీసుకున్నానండి, నేను అవి చూపిస్తాను వీడియోలో మీకు.
అడవిలోకి వెళ్ళామని చెప్పాను కదండి. అక్కడి నుంచి రాగానే ఫస్ట్ నేను మొక్కలకి ఫెర్మెంటెడ్ ఫ్రూట్ జ్యూస్ స్ప్రే చేశానండి. One is to thousand M L నిష్పత్తిలో కలపాలి. అంటే ఒక లీటర్ నీళ్ళకి వన్ ఎంఎల్ సరిపోతుంది అనమాట. అది ఫైవ్ లీటర్స్ కెపాసిటీ ట్యాంక్ అండి. అందుకే దానికి సుమారుగా ఫైవ్ ఎంఎల్ అంత తీసుకున్నాను. దీన్ని ఎప్పుడు స్ప్రే చేయాలి అంటే స్థితి మార్పు దశ అండి. అంటే శాఖీయోత్పత్తి దశలో, అలాగే పూత దశలో, మళ్ళీ పూత నుంచి ఫ్రూటింగ్ దశలో, మళ్ళీ ఆ తర్వాత అలాగే పంటకాలం పూర్తి అయిపోయి కొంచెం నెమ్మదించిన టైంలో మళ్ళీ ఫ్లవరింగ్ని ఎంకరేజ్ చేయడం కోసం కూడా దీన్ని స్ప్రే చేయొచ్చు అనమాట. దీన్ని కృత్రిమ తేనె అని అంటారు.
మీరు ఇప్పుడు దాకా చూసిన వీడియో ఒక త్రీ వీక్స్ క్రితందండి. ఇక ఇప్పుడు నుంచి వచ్చేది మాత్రం మొన్న వారంది. నేను పొద్దున్నే తలుపు తీయగానే అసలు చూడండి లక్కీ ఎక్కడికి వెళ్తున్నాడో. ఎన్నిసార్లు ఉండేవాడు వెళ్ళటం, నేను తీసుకురావటం. అక్కడ కాసి పాలు తాగుతున్నాడు. లక్కీకేమో వాడు అర్జెంటుగా బయటకు రావాలి ఆడుకోవాలని అనమాట. నేనేమో అది డిస్టర్బ్ అవ్వకూడదని చెప్పేసి వీడిని తీసుకొస్తుంటే మళ్ళీ అక్కడికే వెళ్తున్నాడు. కనీసం అండి తలుపు తీయగానే టాయిలెట్ కన్నా వెళ్ళాలి కదా, వాడు దానికి కూడా వెళ్ళలేదు, డైరెక్ట్గా అక్కడికే వెళ్ళిపోతున్నాడు. నేను ఇంకా తీసుకెళ్ళి బలవంతంగా తిప్పి తీసుకొచ్చాను అనమాట.
ఆడుకుందా ఆడుకుందా ఆడుకో. వదిలే వదిలేసే వదిలే.
మెడ చుట్టే అది తాడు పట్టుకుంటుంది లక్కీ.
అది వదిలి.
అమ్మ నువ్వు కాసేపు వెళ్ళిపోతున్నా, తీసుకురా లక్కీ, వెళ్ళొద్దని చెప్పు, తమ్ముడిని వెళ్ళొద్దని చెప్పు తొందరగా తొందర లక్కీ, కాశీ తీసుకురా, కాశీ వెళ్ళిపోతున్నాడు చూడు, పట్టుకో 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 పట్టుకో, తాడు పట్టుకో, తాడు పట్టుకో, వెళ్ళకూడదు, పట్టుకో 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 పట్టుకో, దా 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 కాశీ ఆపు, ఆపు. పట్టుకో లక్కీ, తాడు పట్టుకో, ఆపు ఆపు, కాశీని ఆపు. తీసుకురా తమ్ముడిని తీసుకురా లక్కీ, తీసుకురా తమ్ముడిని తీసుకురా తొందరగా.
మొన్న నేను ఇందాక వీడియో ప్రారంభంలో ఒక వీడియో చేశానని చెప్పాను కదండి కోతులకు సంబంధించి. అదే వీడియోలో నేను మన గోవు తల్లితో సమానం, మనం గోవుల్ని బాగా చూసుకోవాలని చెప్పానండి. ఆ వీడియో పెట్టి కూడా ఒక ట్వంటీ డేస్ అలా అయిపోతుందండి. కానీ నిన్న మొన్న రీసెంట్గా ఒక కామెంట్ వచ్చింది. ఒక ఆయన ఒక కామెంట్ రాశారు, ఇంటి గోవే గోమాత గీత మాత కాదా అని రాశారనమాట. నేను వారికి ఇలా సమాధానం ఇచ్చాను, ఎస్ డెఫినెట్గా గీత కూడా తల్లితో సమానమే అండి అని చెప్పాను అనమాట. మన మానవాళి మనుగడకు ఉపయోగపడే ప్రతి జీవి, చెట్టు, పుట్ట ఏదైనా సరే మనకి తల్లితోనే సమానం అండి. ప్రతి దాంట్లో దైవాన్ని, తల్లిని చూసే ఒక సంస్కృతిలో మనం పుట్టాము. అయితే గోవుకి మాత్రమే ఎందుకు ప్రత్యేక స్థానం ఇచ్చాము, గోవును మాత్రమే గోమాత అని ఎందుకు అన్నామనే దానికి ఒక్క ఉదాహరణ చెప్తా అండి. ప్రకృతి వ్యవసాయ శాస్త్రవేత్త శ్రీ సుభాష్ పాలేకర్ గారు అందరికీ తెలిసి ఉంటారు కదండి. వారు సుమారు ఒక దశాబ్ద కాలం పాటు, ఇంకా అంతకన్నా ఎక్కువ రోజులండి, వారి కుటుంబానికి దూరంగా అసలు అన్నిటినీ త్యజించి ఒక ఋషిలాగా తపస్సులాగా కొన్ని వందల వేల పరిశోధనలు చేశారండి. ఆ పరిశోధనలో భాగంగా ఆయన కొన్ని రకాల జీవుల యొక్క విసర్జనలను కూడా పరీక్షించారనమాట. ఇంక్లూడింగ్ మనిషి యొక్క విసర్జనలను కూడా ఆయన పరీక్ష చేశారు. అయితే ఆ పరిశోధనలో వారు తెలుసుకుంది ఏంటి అంటే, దేశవాళి అంటే నాటు ఆవు యొక్క గోమయం గోపంచకంలో అలాగే వాటి పాలల్లో మన మానవాళి మనుగడకి మేలు చేసే కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉన్నాయని వారు తెలుసుకున్నారనమాట. భూమి యొక్క సారాన్ని కాపాడుతూ భూమిని సస్యశ్యామలంగా ఉంచడం ద్వారా, అలాగే పాలని మనకి ఇస్తూ ఉండటం వల్ల మన ఆరోగ్యం బాగుపరచడం ద్వారా మానవాళి మనుగడకు ఉపయోగపడే కోటాను కోట్ల సూక్ష్మజీవులు వాటి విసర్జనల్లో పాలల్లో ఉన్నాయని కనుగొన్నారనమాట. ఈ విషయాన్ని ఏనాడో మన పూర్వీకులు కనుక్కునే ఉంటారండి. అందుకనే మనం ఇది ఆవు మంచిది, ఆవు మూత్రంలో అది ఉంది, ఆవు దాంట్లో ఇది ఉందని చెప్తే మనిషికి మామూలుగా అర్థం అవుతుందా అండి? అర్థం కాదు. అదే గోవుని దైవంగా భావించాలి, తల్లిగా పూజించాలి అని చెప్తే అందరూ వింటారు. అందరితో పాటింపు చేయాలనే ఉద్దేశంతో గోవుకి మన సంస్కృతిలో, మన ధర్మంలో ప్రత్యేకమైన స్థానం ఇచ్చారండి. గోవు శరీరంలో ముప్పది ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు, గోవుని పూజిస్తే సరిపోతుంది అని చెప్పారు. మరి వేరే జీవుల యొక్క విసర్జనలో మరియు పాలల్లో ఇలాంటి సూక్ష్మజీవులు లేవా అంటే వాటిలో కూడా ఉంటాయండి. కాకపోతే వాటి శరీరంలో ఉండే సూక్ష్మజీవులతో పోలిస్తే నాటు ఆవు యొక్క శరీరంలో ఉండే సూక్ష్మజీవులు అత్యంత శ్రేష్టమైనవి అన్నమాట. ఆవు శరీరంలో ముక్కోటి దేవతలు ఉన్నారంటూ ఉంటారు. ఇప్పుడు ఇందులో ఉన్న నిగూఢ అర్థం ఏంటి అంటే, ఆ ముప్పది ముక్కోటి దేవతలు అంటే ఎవరో కాదండి, మన మానవాళి మనుగడికి ఎంతగానో సహకరించే అత్యంత శ్రేష్టమైన ఆ సూక్ష్మజీవులే అన్నమాట.
ఇదే పాలేకర్ గారు ఆయన రచించిన పుస్తకంలో రాశారు. వారు రాసిన అదే పుస్తకంలో జీవామృతం తయారీ కోసం నాటు ఆవు మూత్రము పేడ వాడాలని చెప్తారు. ఒకవేళ నాటు ఆవు లేని పక్షంలో నాటు ఎద్దు మూత్రము కూడా వాడొచ్చని చెప్తారు. నాటు ఎద్దు కూడా లేకపోతే మామూలు నాటు గేదెలు ఉంటాయి కదండి, నాటు గేదె యొక్క మూత్రం కూడా ఆల్టర్నేటివ్గా వాడొచ్చు అని చెప్తారు. కానీ ఏమాత్రం వీలున్నా సరే నాటు ఆవు యొక్క మూత్రము పేడ వాడాలని చెప్తారనమాట.
ఆ కామెంట్ రాసిన వ్యక్తికి ఇంకొక ఉదాహరణ కూడా చెప్పాను. మన ఇంట్లో, మన ఇంటి పెరట్లో, మన చుట్టూరా ఎన్నో రకాల చెట్లు ఉంటాయండి. మనం ప్రతిరోజు మన అవసరానికి వాటిని వాడుకుంటాము. కూరగాయలు కోసుకుంటాము, అనేక రకాల పండ్లు కాయలు తెంపుకుంటాము. ఒక్కోసారి ఆ తెంపే ప్రక్రియలో కర్ర పెట్టి కొడతాము, లేదా కొన్ని చెట్లు నరికి మన ఇంట్లో వస్తువులుగా ఫర్నిచర్గా వాడుకుంటాము, కాలుస్తాము కట్టెల్ని. ఇలా ఎన్నో విధాలుగా ఎన్నో రకాల చెట్లను వాడుకుంటాము.
అన్ని చెట్లు మనకు ఉపయోగపడతాయి, అన్ని చెట్లు విలువైనవి. కానీ మన పెరట్లో ఉన్న తులసి మొక్కకి మనం ప్రత్యేకమైన ఒక స్థానం ఇస్తాం కదండి. అన్ని మొక్కల్ని వాడుకుంటాము, తులసి మొక్కని పూజిస్తాము. ఇది కూడా అంతే అని చెప్పానండి. నిజానికి ప్రశ్నించడం తప్పు కదండి. మనిషి అనేవాడు ఎప్పుడు ప్రశ్నిస్తూ ఉండాలి, సమాధానం కోసం అన్వేషిస్తూ ఉండాలి, జ్ఞానం పొందాలి, తర్కం ఏంటనేది ఆలోచించాలి, పొందిన జ్ఞానాన్ని జీవితాంతం పాటిస్తూ మంచి మార్గంలో వెళ్ళాలి. ఆ విషయాన్ని అర్థం చేసుకోకుండా వ్యంగ్యంగా ఆలోచిస్తే ఏమవుతుందంటే వాళ్ళకి ఇంకా అర్థం కాలేదు, తప్పుగా ఆలోచిస్తున్నారని అర్థం అనమాట. తప్పుగా ఆలోచించేవారు తప్పు తప్పు మార్గంలో నడుచుకునే అవకాశం ఉంది, అలానే తప్పులతోనే మిగిలిపోయే అవకాశం కూడా ఉంది అండి. అదే చెప్పాలనుకున్నాను.
ఇంకా నేను లాస్ట్ వీడియోలో మొత్తం కొన్ని రకాల దేశవాళీ విత్తనాలు నారు వేసానని చెప్పాను కదండి. అవి వచ్చేసినాయి, బాగానే వచ్చినాయి. నారు ఎక్కడ వేసాను అన్న దానికి గుర్తుగా ఒకవైపు రాయి ఒకవైపు కర్ర పెట్టుకొని అక్కడ ఏం వేసాను అనేది రాసుకున్నాను బుక్లో. ఫస్ట్దేమో వంకాయ వేసానండి, సెకండ్ది క్యాప్సికమ్, ఆ రెండు ఎందుకో రాలేదు. థర్డ్ది కొంచెం కొంచెం ఇప్పుడే వస్తుంది. మిగిలినవేమో టొమాటో, అదేమో బీన్స్. ఆ టొమాటో ఏమో రకరకాల టొమాటోస్ అండి, ఒకటే రకం కాదు. కాసి టమాటా, కేసరి టమాటా, ఇట్లా రకరకాలు ఉంటాయి కదా అవన్నమాట. అయితే ఇలా వేసినప్పుడు మనం మామూలుగా యూజువల్గా సీడ్లింగ్ ట్రేస్లో నర్సరీలో లాగా వేస్తేనేమో అన్ని మొక్కలు సమానంగా ఒకేలాగా వస్తాయి. ఇలా వేస్తేనేమో కొన్ని పెద్దగా కొన్ని చిన్నగా పెరుగుతాయండి. అందుకే మేము ఆ రోజు ఏం చేసామంటే కొన్ని పెద్దగా పెరిగిన వాటిని తీసేసి నాటేసాము. మళ్ళీ చిన్నగా ఉన్నాయి కొంచెం పెరిగాక పెడతామన్నమాట. ఆ చివర ఇంక చూడండి, ఇదేమో ఆన్లైన్లో బొప్పాయి ఆర్డర్ చేస్తే నాటు బొప్పాయి వచ్చిందండి. దాన్ని విత్తనాలు తీసుకొచ్చి పెడితే అవి కూడా వచ్చినాయి.
సీడ్ బాల్స్ తయారు చేయడం కోసం అని కొన్ని రకరకాల విత్తనాలు తెప్పించాను. ఫారెస్ట్లో సీడ్ బాల్స్ విసిరేయాలనుకున్నప్పుడు కోతుల కోసం ఎక్కువగా కోతులకు ఉపయోగపడేవి. ఇప్పుడు మనుషులకు కూడా ఉపయోగపడేవి తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ అందరూ అడవిలోకి వెళ్తారు, వాటికి అక్కడ కూడా దొరకనీయకుండా చేస్తారు. అదొక సమస్య ఉందండి. అందుకే నేను ట్రై చేశాను, సాధ్యమైనంత వరకు కోతులు మాత్రమే తినగలిగే లాంటి విత్తనాలు తీసుకుందామని ప్రయత్నించాను. కోతులు మాత్రమే తినగలిగేవి ఎక్కువగా ఏముంటాయండి? ఏముండవు. అందుకే ఏం చేశానంటే, ఒక సీమ చింత తెలుసు కదండి, సీమ చింత గుబ్బకాయ అంటారు కొన్ని ప్రాంతాల్లో, ఆ విత్తనాలు తీసుకున్నాను. అలాగే నాటు సీతాఫలం, ఒకప్పుడు అండి నాకు గుర్తున్నప్పుడు, మా చిన్న నా చిన్నప్పుడు నేరేడు, ఉసిరి, సీతాఫలము, రేగుపళ్ళు అండి ఎక్కువగా వీటిని అడవిలోంచి కోసుకొచ్చేవాళ్ళు. ప్రత్యేకించి తోటలు ఉండేవి తక్కువ అనమాట. సరే, అందుకనే సీమ చింత తీసుకున్నాను, సీతాఫలం తీసుకున్నాను. అలాగే ఇవండి కొన్ని అడవిలో వేయటానికి గ్లిరిసీడియా కూడా తీసుకున్నానండి. గ్లిరిసీడియా ఇక్కడ తోటలోకి, కొంచెం అడవిలోకి. అలాగే సెస్బేనియా గ్రాండిఫ్లోరా, అదే అవిసె అగస్త్య చెట్టు అంటారు కదా, అగస్త్య విత్తనాలు కూడా తీసుకున్నాను. అలాగే ఇంకొన్ని సీడ్ బాల్స్ డైరెక్ట్గా దొరికినాయండి. సీడ్ బాల్స్ కూడా తీసుకున్నాను. ఇంతవరకు నేను ఇంకా ప్యాకింగ్ కూడా ఓపెన్ చేయలేదు. బాగా వర్షం పడే రోజున వేద్దామని అనుకున్నాను. మనం వెళ్ళి వేసేసినా పర్లేదు, వర్షం పడినప్పుడు అవే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి మొలక. ఇంకొకటి నాటు జామకాయ విత్తనాలు కూడా తీసుకున్నానండి. నాటు జామ విత్తనాలు తీసుకున్నా. డైరెక్ట్గా సీడ్ బాల్స్ కొన్ని తీసుకున్నాను. ఇదేమో neem seed neem seed balls, ఇవేమో పీపల్ ట్రీ రావి చెట్టు ట్రీ సీడ్ బాల్స్ తీసుకున్నాను.
అడవిలో సీడ్ బాల్స్ విసిరేయాలనుకున్నప్పుడు అవి కొన్నేమో అడవికి ఉపయోగపడేలాగా, కొన్నేమో కోతులకు మాత్రమే ఉపయోగపడేలాగా చూసి తీసుకోవాలనుకున్నానండి. కానీ ఎంత ప్రయత్నించినా సరే నాకు ఎక్కువగా ఏం కనిపించలేదు. ఒక రావి చెట్టు ఉందనుకోండి, రావి చెట్టుకు వచ్చే చిన్న చిన్న పండ్లు కోతులు తింటాయి, కానీ మనుషులు ఏమీ తినరు. అలా ఒక్కటే కనిపించిందండి, ఇంకేముంటాయి. ఎందుకంటే అండి, ఒకవేళ అడవిలో ఇలా పండ్లు కాస్తున్నాయని తెలిస్తే మనుషులు అక్కడికి వెళ్ళిపోతారు, అక్కడ కూడా ఇంకా వాటిని మనశాంతిగా బతకనివ్వరండి. అదే బాధ అనమాట. కానీ తప్పదు కదా. అందుకని వాటికి ఎలా అంటే సీమ చింతకాయ అనుకోండి, మనకి వేసవికాలం ప్రారంభంలో వస్తాయి. అలాగే ఇప్పుడు నేరేడు వేసామనుకోండి వర్షాకాలంలో వస్తాయి. జామ వేసామనుకోండి ఇయర్ అంతా వస్తాయి. సీతాఫలం కూడా అంతే అండి, ఈ వర్షాకాలం ఆ టైంలోనే వస్తూ ఉంటాయి. అలా అన్ని సీజన్స్లో వాటికి అన్ని రకాల పండ్లు అందుబాటులో ఉండేలాగా ఆలోచించి ఈ విత్తనాలు తీసుకున్నాను. నాకు ఒక్క నేరేడు విత్తనాలు దొరకలేదండి. పెద్ద నేరేడు పళ్ళు వస్తున్నాయి కదా, అవి కాకుండా చిన్నప్పుడు నాటు నేరేడు పళ్ళు ఉండేవండి. అవి రౌండ్గా ఉంటాయి, వగరుగా ఉంటాయి. అవి వెతికాను కానీ ఎక్కడ దొరకలేదండి. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం చెప్పండి.
సీడ్ బాల్స్ కోసం కాకుండా ఇంకా ఇక్కడ వేయటం కోసం చెప్పేసి కొన్ని విత్తనాలు తీసుకున్నానండి, నాటువి మినం మినుములు. అలాగే నువ్వులు తీసుకున్నాను, బాస్మతి రైస్ కూడా కొంచెం తీసుకున్నానండి, చూద్దాం అసలు ఎలా వస్తుంది అని చెప్పి. కాలాబాటి తీసుకున్నాను, మళ్ళీ ఇంకొంచెము సామలు, కొర్రలు తీసుకున్నాను. అలాగే జీలుగా జనుము కూడా తీసుకున్నానండి.
మిర్చి కూడా హార్వెస్ట్ చేస్తున్నారు ఇప్పుడు. అది ఫస్ట్ హార్వెస్ట్ ఎన్ని వస్తాయో చూడాలి. ఎన్ని కొన్నే మొక్కలు ఉన్నాయిగా. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ నారేసాను, మళ్ళీ మొక్కలు పెడితే ఇప్పుడు బాగా వస్తాయి. బీరకాయలు ఫస్ట్ హార్వెస్ట్, ఇవేమో వంకాయలు ఫోర్త్ హార్వెస్ట్. ఇప్పుడు ఎన్ని కేజీలు వచ్చినాయి, ఇరవై కేజీలు. మళ్ళీ అన్ని కేజీలు పుచ్చు కూడా వచ్చినాయి. ఆ పుచ్చు పాడేసాము.
మనము ఆ పురుగులు రాకుండా నీమాస్త్రం కానీ అగ్నిఅస్త్రం కానీ స్ప్రే చేస్తే చాలా మటుకు పురుగులు నివారించవచ్చండి. కాకపోతే స్ప్రే చేసే సమయంలో విపరీతంగా గాలి కానీ లేదా వర్షం జల్లులాగా పడటం కానీ జరుగుతుంటే ఆ టైంలో మనం స్ప్రే చేయటం కుదరదు అనమాట. అదే ఈ కాలంలో సమస్య.
ఇది చూడండి, ఇది మొన్న చెప్పాను కదండి నేను ఆల్రెడీ కాలాబాటి బహురూపి వేసామని చెప్పి, అవి ఇలా వచ్చినాయండి.
ఇంకా ఆకుకూరలు కూడా వేసాం కదండి, పాలకూర, చుక్కకూర, కొత్తిమీర, ఇవన్నీ తోటకూర ఇవన్నీ వేసాము. కాకపోతే వచ్చిన వచ్చినట్టండి చిన్న చిన్న లేలేత చిగుర్లు ఉంటాయి కదా, అవన్నీ ఈ కోళ్ళు కోసుకొని తినేస్తున్నాయి అనమాట. అందుకే అసలు అవి పెరగట్లేదు, ఎంతకీ పెరగట్లేదు. నిజానికి అవి తిన్నా కూడా నాకేం బాధ లేదండి, అవి తింటాం కూడా సంతోషమే. కాకపోతే మనకు కూడా కావాలి అనుకుంటే కొంచెం ప్లేస్ మార్చి వేయాలనుకుంటా అండి. బహుశా వాటికి అందనంత దూరంగా కొంచెం చివర్లో వేసుకుంటే అన్నా కొంచెం మనకు కూడా వస్తాయి అని అనిపిస్తుంది.
ఇంకా ఇంటి వెనక వేసిన మొక్కజొన్న, కందులు, అలసంద, మినుములు, పెసర్లు, కొంచెం గోంగూర ఇవన్నీ కూడా వచ్చినాయండి. అక్కడంతా కనిపిస్తుంది కదండి, అవన్నీ అదే అన్నమాట.
తాతి బాయ్ రా.
అమ్మా జాగ్రత్త నాన్న, బాయ్ తల్లి, టాటా బాయ్ గంగ తల్లి, బాయ్ నాన్న. అమ్మ మళ్ళీ వచ్చేస్తా తల్లి, మళ్ళీ వచ్చేస్తాను నాన్న. ప్లీజ్ బంగారు తల్లి, అమ్మ వెళ్ళాలి కదా నాన్న, అమ్మ వెళ్ళి రావాలి కదా, సరేనా? వద్దా? వెళ్ళొద్దా? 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 వద్దా? వెళ్ళొద్దా? కోపం వస్తుందా వెళ్తా అంటే? సరే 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 సరే, వద్దులే, వద్దు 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 వద్దు, ఉంటా ఉంటా. వెళ్ళొద్దా సరేనా? అంతా ఉంచుకోవాలా నీకు? సరే సరే.
బయలుదేరి వచ్చేసే ముందు ఇంకా ఓహెచ్ఎన్ ఉంటుంది కదండి, అది ఓరియంటల్ హెర్బల్ న్యూట్రియంట్ అంటారు కదా, దాల్చిన చెక్కతో తయారు చేసింది ఉంటుంది. అలాగే అల్లము బెల్లం కలిపి తయారు చేసింది ఒకటి ఉంటుంది, వెల్లుల్లి బెల్లం కలిపి తయారు చేసింది ఒకటి ఉంటుంది కదండి. ఆ మూడింటిని సమాన నిష్పత్తిలో తీసి ఒక చిన్న బాక్స్లో పెట్టించి వచ్చానండి. ఆ తర్వాత టూ డేస్ తర్వాత దాన్ని మొక్కలకి స్ప్రే చేయాలన్నమాట. అందుకే తీసి పక్కన బయట పెట్టేసి వచ్చాను వచ్చేటప్పుడు. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.